ఈరోజు సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు స్వామి గారితో ఉంటున్నాము. అన్న నమస్తే.
నమస్కారం. నమస్కారం.
అన్న, ఈ సిఐటియు ముఖ్య ఉద్దేశం ఏంది? దాన్ని ఎందుకు స్థాపించారు? దీనివల్ల ఎలాంటి ప్రయోజనం ఉన్నాయి కార్మికులకు?
సిఐటియు అంటే Centre of Indian Trade Union. CITU యొక్క లక్ష్యం ఏంటిదంటే ఈ ఉత్పత్తి కాబడ్డ వనరులన్నింటినీ అన్ని వర్గాలకు సమంగా పంచి సోషలిస్టు రాజ్యంను తేవడం ద్వారా ఈ శ్రమ దోపిడీకి ఎవరైతే గురవుతున్నారో వాళ్ళందరికీ ఆ దోపిడీ నుంచి విముక్తి చేసి అన్ని వర్గాల వారిని ఐక్యం చేసి కార్మిక రాజ్యాధికారం వచ్చినప్పుడు సమాన అవకాశాలు వస్తాయి. అదేవిధంగా ఈ పెట్టుబడులు కానీ ఇవేవైతే ఉంటాయో అన్ని జాతీయకరణ అంటే ప్రభుత్వ ఆధీనంలో ఉన్నప్పుడే పేద ప్రజలకు కానీ కష్టజీవులకు కానీ అందరికి సమాన అవకాశాలు ఉంటాయనేది సిఐటి లక్ష్యం. ఆ లక్ష్యం కోసమే అన్ని వర్గాల కార్మికులను ఐక్యం చేయడానికి సోషలిస్టు రాజ్యం ఏర్పడడానికి సిఐటి ప్రత్యేకంగా కృషి చేస్తుంది.
సిఐటియు ఒక అనుబంధ సంస్థ సిపిఐఎం తోటి ఉంటుంది. అంటే సిపిఎం తోటే ఉంటుందా, లేదంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలక్షన్లు మూవ్మెంట్లో కనుక మనం చూస్తే ఇటు బీఆర్ఎస్ పార్టీ తోటి కూడా కొన్ని సందర్భాల్లో మీరు కలిసి పనిచేశారు. అంటే దాని ఉద్దేశం ఏంటిది?
సిఐటి యొక్క లక్ష్యం అది ఇంతకుముందు చెప్పినప్పుడు కూడా మీకు చెప్పింది ఏంటంటే కార్మిక వర్గాలను అన్ని వర్గాలను ఐక్యం చేసి ఏదైతే శ్రమ దోపిడీకి గురి అవుతున్నామో దాటి నుండి విముక్తి చెందాలి. అలాంటి సందర్భంలో మరి ఈ సిఐటి లక్ష్యం యొక్క విధానంలో ఎవరు బాగా పనిచేస్తున్నారు అనుకున్నప్పుడు వామపక్షాలు ఎక్కువగా పనిచేసే అవకాశం ఉంది. అందులో సిపిఐఎం పార్టీ ఒక ఏకైక ఎజెండా తోటి మార్క్సిస్ట్ విధానాలకు అనుకూలంగా పనిచేస్తుంది కాబట్టి సిఐటి మనం సిపిఐఎంకు అనుబంధంగా ఎక్కువ పనిచేస్తాం. అదే సందర్భంలో మిగతా వామపక్షాలను కూడా కలుపుకోవడం, కొన్ని ఫ్యాక్టరీలు ఉంటాయి, కొన్ని ఫ్యాక్టరీలలో ఒక 3 సంఘాలు ఉంటాయి. 3 సంఘాలు ఉన్నప్పుడు అక్కడ కార్మికుల యొక్క అంతిమ లక్ష్యము ప్రయోజనాలు పొందాలి, మేనేజ్మెంట్ తోటి బేరసారాలలో మనము నెగ్గుకు రావాలంటే యూనియన్ గుర్తింపు అనేది ముఖ్యం. అలాంటి టైంలో అలాంటి సమయంలో ఏం చేస్తామంటే మనం ఈ బీఆర్ఎస్ సంబంధించిన బీఆర్టీవీ కానీ టీఆర్ఎస్ కానీ ఏవైతే సంఘాలు ఉన్నాయో వాళ్ళను మనము జత చేసుకొని అక్కడ గెలవడం ద్వారా కార్మికులకు మనం న్యాయం చేసే పరిస్థితి చేస్తాం. ఉదాహరణకు మేడ్చల్ ప్రాంతంలో కానీ, హైదరాబాద్ పటాన్చెరు ప్రాంతంలో కానీ, ఇక్కడ గజ్వేల్లో ఉన్న రానే బ్రేక్స్ లో కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మనం బీఆర్ఎస్ కు సంబంధించిన అనుబంధ సంఘంతో మనం కంబైన్డ్ గా ఉంటూ యూనియన్ గుర్తింపు ఎన్నికలలో గెలుస్తూ కార్మికులకు అనేక మంచి ప్రయోజనాలు అందించినటువంటి పరిస్థితి ఉంది. అందుకని చెప్పి మనము మిగతా సంఘాలను కూడా కలుపుకొని ముందుకు పోతాం.
ఈ సిపిఎం పార్టీ మన జిల్లాలో కాకుండా మిగతా జిల్లాలో కనుక చూస్తే, ఒక ఎగ్జాంపుల్ కనుక తీసుకుంటే ఖమ్మం తీసుకుంటాం. ఖమ్మంలో కనుక చూస్తే ఈ సిపిఐ కానీ సిపిఎం కానీ ప్రజలు అధిక మొత్తంలో పాల్గొనడం జరుగుతుంది. ఏదైనా సభలు పెట్టినా లేకపోతే మామూలుగా మెంబర్షిప్ తీసుకున్న అధిక అధిక మొత్తంలో ఉంటారు. అదే అసెంబ్లీ పరంగా కనుక చూస్తే ఇన్ని సీట్లలో ఒకటే పార్టీ ఒక ఎమ్మెల్యే సీటు మాత్రమే వస్తుంది. ఎందుకు కారణం ఏంటి అంటే మన జిల్లాలో ఎందుకు అంత మెంబర్షిప్ లేకుండా పోతుంది, కారణం ఏంటి చెప్పాలి?
సిపిఎం విషయానికి వస్తే ఖమ్మంలో ఎక్కువగా ప్రభావితం ఏంటంటే గతంలో తెలంగాణ సాయుధ పోరాటం జరిగినప్పుడు కానీ అక్కడ మూలాలు అనేటివి ఎర్రజెండా మూలాలు అక్కడ ఎక్కువగా ఉన్నాయి. ఆ కార్మిక వర్గం అదే విధంగా కొనసాగుతూ ఉంది. మనం ఉదాహరణకు చూసినట్టే టిఆర్ఎస్ కొత్తగా పార్టీ స్థాపించినప్పుడు వాళ్ళ లక్ష్యము తెలంగాణ సాధన అయినప్పటికీ సిపిఎం పార్టీ లక్ష్యం ఏంటంటే ప్రాంతాల పేరు మీద కానీ మనం ఈ విధంగా రాష్ట్రాలకు వ్యతిరేకమైన ఎజెండా ఉన్నప్పటికీ జనరల్ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇక్కడ ప్రస్తుతం ఉన్న పాలకులను మనం ఎదుర్కోవడానికి ప్రారంభంలో టీఆర్ఎస్ వచ్చినప్పుడు ప్రతి ఎలక్షన్లో జనరల్ ఎలక్షన్లో కూడా సిపిఎం టీఆర్ఎస్ కంబైన్డ్ గా పోటీ చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ వాళ్ళ భావజాలం చేసినప్పుడు వాళ్ళేమో ఒక ప్రాంతము తెలంగాణ కోసం కొట్లాడుతారు, వీళ్ళేమో ప్రాంతం వైపుగా కాదు ముఖ్యం మనకు, ప్రాంతము కులము మతము అనే కాకుండా అభివృద్ధి అనేది ముఖ్యం మనకు అని చెప్తూ కూడా శత్రువును ఢీకోవాలనుకున్నప్పుడు మనం కలిసి పనిచేసినటువంటి పని ఉన్నది. అయితే ఇక్కడ మన ప్రాంతంలో ఖమ్మం కంటే మిగతా ప్రాంతంలో ఎందుకు అభివృద్ధి చెందుతలేదంటే ఇక్కడ ఆ భావం కానీ ఆ ప్రజలలో చైతన్యం కానీ ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతుంది. గతంలో చంద్రబాబు నాయుడు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా 7, 8 మంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా మనకు ఆల్రెడీ భద్రాచలము నుంచి ఒక ఎమ్మెల్యే సున్నం రాజయ్య గారు మనం గెలిచినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ జనరల్ ఎలక్షన్లు వచ్చినప్పుడు పొత్తుల సమీకరణ మనము ఏకతాటిపై తీసుకురావడానికి ఈ సిపిఎం పార్టీ ఏదైతే కొన్ని ఎజెండాలో పెట్టాలని మనం మిగతా పార్టీలను కోరినప్పుడు వారు వెనుకకు తగ్గుముఖ్యం చేసినప్పుడు మన అంశాన్ని ప్రజలకు తీసుకుపోవాలనే అంశం మీద చూస్తాం తప్ప ప్రజా సమస్యల పరిష్కారానికి అసెంబ్లీ సీట్లు రావాలి లేకపోతే ఎలక్షన్లలో గెలవాలనే కులమానం కాకుండా సమస్యల పరిష్కారము కార్మిక వర్గం ఐక్యమనే పాయింట్లోనే ఇప్పుడు పనిచేస్తా ఉన్నారు సిపిఎం పార్టీ. భవిష్యత్తులో దీన్ని అధిగమించడానికి ఖమ్మం ఇతర ప్రాంతాల కంటే ఇక్కడ కూడా ప్రయత్నం జరుగుతూ ఉంది. దాన్ని మనం అధిగమించే అవకాశం ఉంది.
మీ పార్టీ ముఖ్య ఉద్దేశం అంటే సిఐటియు పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి కార్మికుడికి న్యాయం జరగాలి. అంటే దరిదాపుగా ఒక కార్మికుడు అనేవాడు రోజుకి 8 గంటలు పని చేయాలి, వారికి వేతనం పొందాలి. కానీ కొన్ని ఫ్యాక్టరీల్లో కనుక చూస్తే మీరు సమాన పనికి సమాన వేతనం జరగటం లేదు. అది వాస్తవం, జనరల్గా జరుగుతుంది. ఇప్పుడు మీకు ఎంతో అనుభవం ఉంది, మీరు ఎన్నో పిఆర్సీలు కూడా తీసుకొచ్చారు. రాణి అంటే సంబంధిత రాణి బ్రేక్ లైన్లో అగ్రిమెంట్లు ప్రతి సంవత్సరం కావచ్చు, మీకు బేస్ ఆన్ అగ్రిమెంట్ ఉంటుంది.
అగ్రిమెంట్
10% 20% ఎంతో చూస్తారు. కానీ మిగతా ఫ్యాక్టరీ కనుక అబ్జర్వ్ కనుక చేస్తే కార్మికులు సంతృప్తి చెందడం లేదు మనకు పొందే వేతనం. కారణం ఎందుకు తేడా వస్తుంది?
అయితే ఒకటే అండి, ఇక్కడ మనకి ఏంటంటే ఒకటే, మనము అగ్రిమెంట్ల ద్వారా వేతనాలు తీసుకోవడం ఒకటి. ఈ మధ్య కాలంలో మీరు పరిశీలించినట్లయితే బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది వరుసగా మూడోసారి వాళ్ళ అధికారంలోకి వచ్చారు. స్వాతంత్రం రాకముందుకే బ్రిటిష్ వారితోటి కార్మికులు కొట్లాడి చట్టాలు తెచ్చుకోరు. 8 గంటల పని విధానం కానీ, లేకపోతే మనకు బోనస్ రావడం కానీ, లేకపోతే యూనియన్లకు ఉన్న 1926 యూనియన్ యాక్ట్ చట్టం కానీ, చాలా చట్టాలు బ్రిటిష్ కాలంలో తీసుకొచ్చినాం. స్వాతంత్ర అనంతరం ఇంకా కొంచెం కార్మికులకు మెరుగుండడానికి మరికొన్ని చట్టాలు తెచ్చారు.